దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని శ్రద్ధతో ఆలకిస్తున్న వారందరినీ ప్రభు మెండారుగా దీవించును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం. దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషికి కూడా కొన్ని ఆశలు ఉన్నాయి. ఆ ఆశలు నెరవేర్చుకోవాలని ప్రతి నిత్యము ప్రతి మనిషి తాపత్రయపడుతూనే ఉన్నాడు. ఈ తాపత్రయంలో కొన్నిటిని పొందుతున్నాడు, కొన్నిటిని కోల్పోతున్నాడు. కొన్నిసార్లు నిరాశ పడుతూ ఉన్నారు, కొన్నిసార్లు దుఃఖానికి కారణమవుతూ ఉంది. ఇంకా బాగా ఆలోచన చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కృంగిపోతున్నారు. వారు కొంతమంది ఈ తనువును చాలిస్తున్నారు, ఎందుకు నేను బ్రతకాలి అని ఆలోచన. అయితే ఈ జ్ఞాని అయిన సొలొమోను తన జీవితం వ్యర్థంగా ఉంది అని చెప్తూ ఉన్నాడు. ఇలాంటి మహా జ్ఞానవంతుడే, ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన మేధాశక్తి కలిగిన వాడే, సకల ఐశ్వర్యాల చేత తొలతూగుతున్నవాడే, కోరుకున్నదంతా కూడా సొంతం చేసుకుని బ్రతుకుతున్నవాడే, ఏదైతే తను ఆశపడ్డాడో ఆశపడిందంతా సొంతం చేసుకున్నాడు. అలాంటి వ్యక్తి మాట్లాడుతున్న మాటలు ఒక నిరాశ కలిగినటువంటి మాటలు. నా బ్రతుకు వ్యర్థంగా గడుపుతున్నాను, అసలు నా బ్రతుకే వ్యర్థము అని చెప్తున్నాడు. మరి అంతటి జ్ఞాని చెప్పిన మాటలు ఎంతో తరిచి జ్ఞానంతో చెప్పకపోతే ఆ మాటలు చెప్తాడు. వ్యర్థమైనటువంటి ఈ జీవితంలో బ్రతికే ఈ కొద్ది కాలపు ఈ బ్రతుకులో కొన్ని కలిగి ఉండాలి అని, అవి మేలు అని చెబుతున్నాడు. వ్యర్థమని చెప్పిన ఆయన కొన్ని కొన్ని కార్యాలు మాత్రం ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు చేయాలి, ఆ వాటి కొరకు ప్రయత్నం చేయాలి, ఆరాటపడాలి అని కూడా చెప్తున్నారు. అదేమనంటే మంచి పేరు కోసం ప్రయత్నం చేయాలట అంటున్నారు కదా. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని. నీకు ఎప్పుడైనా ధనం సంపాదించాలని ఆశ పుడుతుంది, లేకపోతే ఈ భూ సంబంధమైనటువంటి ఒక నివాసము, స్థలాలు, పొలాలు సంపాదించాలని ఆశ కలుగుతుంది. కానీ నా బ్రతుకులో నేను ఒక మంచి పేరు కలిగిన జీవితం ఉండాలి నాకు అని పేరు కొరకు ప్రాకులాడే వ్యక్తులు ఉన్నారా? నీవు నీ జీవితంలో ఏది ప్రాముఖ్యతగా భావిస్తున్నావు? ఏది గొప్పగా ఎంచుతున్నావు? కొంతమంది గొప్పలకు పోయి తిప్పలు పడతారు. నువ్వు కావాలని పేరు సంపాదించడానికి ఆరాటపడొద్దు. నువ్వు చేసే పనులు ఉంటాయే, అవే నీకు పేరును, కీర్తిని తీసుకొస్తాయి, గౌరవాన్ని పెంచుతాయి నువ్వు చేసే పనులే. అయితే నీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, నువ్వు దాని కొరకు ప్రాకులాడకు. నీ ప్రయత్నం నీతి పరిశుద్ధత అయి ఉండి సాగించబడే నీ జీవితంలో ప్రతి ఒక్క విషయంలో అది మంచి కొరకే తప్పక దారి తీస్తుంది అంటారు. ఒకడు పుట్టడం కంటే ఆ చనిపోయిన రోజే మేలు అంటారు. అంటే జన్మదినం కంటే మరణ దినము ఎందుకు మేలు అని అంటే, మనిషి యొక్క జీవితంలో పుట్టేటప్పుడు ఏమీ తెలియదు, కానీ పోయేటప్పుడు అన్నీ తెలుసు. ఆ యొక్క మనిషి జీవితం ఇతరులకి ఆదర్శవంతం. అనేక పాఠాలు ఇతరులకి చెప్పున వ్యక్తి అయితే, జీవిత విధానంలో ఒక మాదిరిగా బ్రతికిన వాడైతే ఆ వ్యక్తి యొక్క జీవితం తప్పకుండా మేలే. అతను సంపాదించినటువంటి కీర్తి ప్రతిష్టతలు కానీ, అతను సంపాదించిన ఆస్తిపాస్తులు కానీ, అతను కలిగి ఉన్నది ఏదైనా ఇతరులకు ఉపయోగకరంగా ఉంటే తన జీవితం వలన అది ఖచ్చితంగా మేలే కదా. పుట్టినప్పుడు దేవుడి దగ్గర నుంచి భూమి మీదకి వచ్చావు, కానీ పోయేటప్పుడు దేవుని దగ్గరకు పోతున్నావు. ఇక పర్మనెంట్ గా ఉండేటువంటి ధన్యకరమైన జీవితం పొందావు, మేలే కదా. ఈ భూమి మీద ఇంకా బ్రతికి యాతన పడి, కష్టాలు పడి, తిప్పలు పడి, తినడానికి లేక తాగడానికి లేక శ్రమను అనుభవిస్తూ బ్రతికే ఈ బ్రతుకు ఇంకా ముగిసిపోయింది, ఇది మేలే కదా. విందు జరుగుతున్న ఇంటికి వెళ్ళొద్దు, కానీ బాధపడి ప్రలాపించే వారింటికి మాత్రం తప్పకుండా వెళ్ళమని చెప్తున్నారు. చాలా మందికి ఆశలు ఏమైనా ఉంటాయంటే, ఆ విందు జరిగే ఇంటికి వెళ్తే నాలుగు రకాలు దొరుకుతాయి అనుకుంటారు. కానీ దుఃఖపడే వారి ఇంటికి వెళ్తే నన్ను ఎవరు పట్టించుకున్నాడు, అక్కడ కుర్చీ ఎవడేసాడు, నన్ను ఎక్కడ గౌరవార్థంగా చూస్తారు. చనిపోయిన దగ్గరికి వెళ్తే ఆ కుటుంబం అంతా ఏడుపు ముఖం అడుచుకుని ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఏమి సంతోషంగా ఉండగలుగుతానని జనాలు సంతోషించే ఆలోచనలోనే ఉండి ఎక్కడైతే విందు జరుగుతుందో, ఎక్కడైతే శుభకార్యాలు అనేవి జరుగుతున్నాయో అక్కడికి పోవటానికి ఇష్టపడుతుంటారు. కానీ అక్కడికి వెళ్ళొద్దట. మరి నీ ఆలోచన విధానం ఎలా ఉంది? ఎక్కడికి వెళ్ళటానికి ఇష్టపడుతున్నావు? బ్రతుకున్న వారికి ఒక దినం మరణం వస్తుంది. అయితే ఆ బ్రతికి ఉన్నవారు ఎప్పుడైతే చనిపోయిన వారి ఇంటికి వెళ్తారో ఆ బ్రతికి ఉన్నవారు అక్కడ ఉంటారే, వాళ్ళు గమనిస్తారట. ఇంకా అంటాడు, భిన్నమైన ముఖం హృదయాన్ని గుణపరుస్తుంది. నవ్వుకోవడం కంటే దుఃఖపడమే మేలంట. అందుకే లోకంలో సామెత ఉంది, నవ్వు నాలుగు విధాల చేటు అని. నిజమే, కొంతమంది నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాదు. ఆ నవ్వడం వల్ల ఇతరులకు కూడా లేనిపోని కోరికలు పుడుతూ ఉంటాయి. నవ్వడం వల్ల కొంతమంది బాధపడతారు. నేను హ్యాపీగా ఉన్నాను అని టైంలో నవ్వేదానికంటే అనవసరంగా నవ్వుకునే వాళ్ళు ఎక్కువ కనపడుతుంటారు. అందుకే ఎక్కువ దుఃఖంగా ఉండడం మంచిది. అంటే ఏడుతూ ఏడుపు ముఖం అడుచుకుని ఉండమని దాని అర్థం కాదు. నీ ముఖంలో పరిస్థితిని బట్టి ఆ దుఃఖ సంబంధమైన పరిస్థితులకు నువ్వు వెళ్ళినప్పుడు వాళ్ళతో దుఃఖపడాలి, కానీ అక్కడికి పోయి నవ్వకూడదు అనేటువంటి ఉద్దేశాన్ని ఇక్కడ బయలుపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకో. దాని యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుని వాక్యం జ్ఞానం కలిగినవి. అందుకే ఎవరి దగ్గర ఎలాగుండాలి, ఎంతవరకు మాట్లాడాలి అని అనేకమైన విషయాలు ప్రభు తెలియచేస్తున్నారు. మరి నీ యొక్క ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. అందుకనే ఆ వ్యతిరేకమైన ఆలోచనలు పక్కన పెట్టి దైవికమైన ఆలోచనలకు నువ్వు తెర లేపవలసిన వ్యక్తిగా ఉన్నావు. అలాగే ఎప్పుడైతే చేయగలుగుతావో ఇతరులకి నీవు ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తిగా ఉంటావు అంటున్నాడు ఆయన.
నా వ్యర్థమైన జీవితంలో నేను ఇంతకాలం బతికేనే, ఇదంతా నాకు వ్యర్థం. అయితే ఈ వ్యర్థమైన జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు నేను తెలుసుకున్నాను. అది నా జీవితం వ్యర్థంగా అనిపించినా ఎదుటివాళ్ళ జీవితంలో కూడా ఒకవేళ అర్థవంతమైన పరిస్థితులు ఏమన్నా సంభవించవచ్చు. ఇతరులకు మేలుకరంగా, దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా ఎవరైనా జీవించవచ్చు. కాబట్టి నా వ్యర్థమైన జీవితంలో నేను ఇది తెలుసుకున్నాను అని చెప్పాడు. ఏంటట? నీవు తొందరపడి దుర్మార్గంగా ఉండి చెడ్డ పనులు చేస్తూ బుద్ధిహీనంగా తిరుగుతూ ఉంటే నీకు ఒక దినాన్ని దేవుడు చావు రాశాడు. ఆ చావు రాసిన రోజు కంటే, ఆ మరణ దినం కంటే ముందే పోతావు. అందుకే అంటున్నాడు, నీ కాలానికి నువ్వు ముందుగా ఎందుకు పోతావు నాయనా? బుద్ధిహీనంగా తిరిగితేనే కదా పోయావు, గర్వపు పనులు చేస్తేనే కదా పోయావు, అవివేకంగా బ్రతికితేనే కదా పోయావు. కాబట్టి జాగ్రత్త, అలా బ్రతకొద్దు అంటున్నాడు. ఇంకా అంటున్నాడు ఆయన, ఆయనకు గమనించినప్పుడు కొన్ని విషయాలు తారసపడ్డాయి. అదేంటంటే, నీతిని అనుసరించి నశించిపోయినటువంటి నీతిమంతులు కనబడ్డారట. నీతిగా ఉండి సమస్తాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు కనబడ్డాయి. దుర్మార్గంగా ఉండి ఎక్కువ కాలం బతుకునోడు ఉన్నాడు. ఏటో నాకు ఇదేమి అర్థం కాలేదు అంటున్నాడు. నిజమేనండి, నీతిమంతులు త్వరగా త్వరగా పోతారు అంటారు కదా కొంతమంది, మంచోళ్ళు త్వరగా పోతారని పోయారు అని. అది వాస్తవమే, సొలొమోను చెప్తున్నారు అన్నమాట. అయితే త్వరగా పోవడానికి కాదు, నీతిమంతులుగా ఉండటానికి. ఈ భూమి మీద నీతిమంతులుగా నువ్వు జీవిస్తే ఇక్కడ కాదు నా దగ్గర బ్రతుకుతే బాగుంటుందని దేవుడు తీసుకు వెళ్ళిపోతాడు. నీ నీతిని మెచ్చి మరి దుర్మార్గపు పనులు చేసేవాడిని ఇంకెందుకు అంత ఆయుష్కాలం ఇచ్చాడంటే, ఈ దుర్మార్గుడు ఈ రోజన్నా మారుతాడు, ఈ రోజన్నా మారుతాడు, ఈ రోజన్నా మారుతాడని ఛాన్సెస్ ఇస్తాడు, అవకాశాలు ఇస్తాడు దేవుడు. అందుకే వాడికి దీర్ఘాయువు ఇచ్చాడు. మరి నీకెందుకు నీతిమంతుడిగా ఉంటే అర్ధంతరాన పోతున్నావు అంటే, నీ నీతి క్రియలు ఇతరులకు మేలుకరమే, ఇక్కడ ఉండొద్దు, ఇంక వచ్చేసేయి, నువ్వు గెలిచావు, నువ్వు నీతిగా బ్రతకడం నా హృదయాన్ని మెప్పించావు, చాలు నాయనా చాలమ్మా అంటాడు. మరి దుర్మార్గుడికి అవకాశం ఎందుకు అన్నారు? చెప్తున్నాను కదా, వాడు ఎప్పటికైనా మారుతాడని దేవుడు అవకాశాల మీద అవకాశాలు ఇస్తాడు. ఎప్పటికైనా మారితే బాగుంటది. ఒకవేళ మారలేదనుకో, చూచి చూసి చూసి ఇంక చాలే నాయనా, నీ దుర్మార్గ పనులు ఎక్కువైపోయి కుటుంబాల్ని నాశనం చేసేస్తున్నావు అని చెప్పి అతను చక్కగా పిలుచుకొని పోతాడే. కాబట్టి నువ్వు దుర్మార్గంగాను బుద్ధిహీనంగా బ్రతకు, నీ కాలానికి ముందుగా పోకు, జాగ్రత్త కలిగి దైవికమైన భయము భక్తిలో ఉండాలని కోరుకుంటున్నానని చెప్తున్నాడు. మరి ఈ రోజున నీ జీవితం ఎలాగుంది? ఇతరులకు మాదిరికరంగా ఉందా? చెడుకు దూరంగాను దేవునికి దగ్గరగా బ్రతుకుతున్నావా? సత్యాన్ని కలిగి ఉంటున్నావా? పాపం చేయకుండా మేలు చేస్తూ బ్రతికేవారు ఎవరూ లేరు అంటున్నాడు. పాపం చేయకుండా మేలు చేస్తూ బ్రతికేవారు. నా జీవితంలో ఒక విషయంలో కూడా పాపం చేయలేదండి, అసలు పాపపు పరిస్థితికే నేను ఎప్పుడు రాలేదు, అబద్ధం లేదు, భూతు లేదు, దొంగతనం లేదు, ఇతరులతో అక్రమ సంబంధాలు లేవు, ఏ రకమైన చెడు నా జీవితంలో ఇప్పుడు వరకు లేకుండా బ్రతికేనటి అంత నీతిగా నికచ్చిగా ఉన్నాను అని నీ హృదయం మీద చేసుకొని చెప్పగలవా? ఇంక హృదయం మీద చేసుకోవడం ఎందుకులేండి, నాకు ముందే అర్థమైపోయింది నా బతుకు. ఎన్నోసార్లు తప్పు చేశా, ఎన్నోసార్లు పాపం చేశా, ఎన్నోసార్లు మోసం చేశా, ఎన్నోసార్లు అన్యాయంగా బ్రతికాను నేను అని నువ్వు చెప్తున్నావు కదా. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇక మీదటి నుంచైనా సత్యాన్ని కలిగి ఉండు, పాపానికి దూరంగా పారిపో, అసహ్యమైన కార్యాలు చేయకు, నీ జీవితాన్ని పాడు చేసుకోకు, దేవుని యొక్క నిత్య ప్రేమను అర్థం చేసుకో, ఆయన నీ పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాన్ని గమనించు. తాత్కాలికమైన దాని కొరకు వెంపర్లాడుతున్నవే, శాశ్వతమైన నిత్య జీవం కొరకు ఆ యేసుక్రీస్తు వారు నిన్ను నడిపించే ఆ అమూల్యమైనటువంటి ఆ మార్గం కొరకు ఎందుకు అన్వేషణ చేసి తాపత్రయ పడలేకపోతున్నావు అంటాడాయన. సత్యమునకు దూరంగా ఉండొద్దు, అది లోతుగా ఉంది. ఆ సత్యం అనేది లోతుగా ఉంది, అయినా సరే అన్వేషణ చేయి, ప్రయత్నం చేయి. దూరంగా ఉందని మానేకు, దానికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేయి అని చెప్తున్నాడు. మరి ఈ రోజున అటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలని, సత్యానికి దగ్గరగా బ్రతకాలని, లోతుగా ఉన్న అన్వేషణ కలిగి నువ్వు సారాన్ని గ్రహించాలని మనసారా కోరుకుంటున్నాను. ఒక దైవజనుడిగా దేవుని వాక్యాన్ని బోధించే వ్యక్తిగా నా ఆశ ఏంటంటే, మూడవ యోహాను పత్రికలో యోహాను భక్తుడు చెప్తారు, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినటం కంటే నాకు ఎక్కువైనది ఏముంది అంటాడు ఆయన. నిజమేనండి. దేవుని పిల్లలారా, దేవుడు మనందరి మీద ఒక ఆధ్యాత్మికమైన తండ్రిగా, దైవజనుడిగా సంఘం మీద ఇటు ఆశ తప్పకుండా కలిగి ఉంటాడు. నా పిల్లలు ఎలాగున భక్తిగా ఉన్నారని, సత్యాన్ని అనుసు అనుసరించి నడుచుకుంటున్నారని నేను వినడం కంటే ఎక్కువేమీ కాదు, అది నాకు చాలా ఎక్కువ అని నేను చాలాసార్లు ఇది కోరుకుంటాను. కొన్నిసార్లు మిమ్మల్ని అడిగే ప్రశ్నలకు మందిరాల్లో మీరు జవాబిస్తుంటే నేను చాలా మురిసిపోతుంటాను. ఎందుకో తెలుసా? ఈ వాక్యంలో మీరు ఎదుగుతున్నారు, ప్రార్థన పూర్వకంగా ఉన్నారు అని. రీసెంట్గా ఒక దగ్గర ప్రార్థన చేస్తే రోజుకు మూడు పర్యాయాలు ప్రార్థన చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారని అంటే ఒక సహోదరి చెయ్యెత్తింది. నాకు చాలా ఆనందం కలిగింది. దేవునితో సమయాన్ని గడపటానికి ఇష్టపడేటువంటి మనసు ఉందో చూడు, ఎంత సంతోషమో. ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారా అని అడిగినప్పుడు ఒకవేళ నేను చదువుతున్నానని మీరు ఎవరైనా ఖచ్చితంగా చెప్పగలిగితే ఎంత ఆనందమో. పాపాన్ని విడిచిపెట్టాను, చెడుకు దూరంగా ఉన్నాను, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను, నా మట్టుకు నేను దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నాను, ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నాను సర్వ విధాలని చెప్పగలిగితే అంతకంటే సంతోషం ఏముంటుందండి. బిడ్డలు బాగున్నారు, బాగుపడుతున్నారు అని అంటే ఎంతైనా కష్టపడి సొమ్ముని అప్పులు చేసి తిప్పలు పడిపోయిన బిడ్డలకు తండ్రులు ఎలాగైతే ఇచ్చి గొప్పోళ్ళుగా ఉండాలని కోరుకుంటారో, ఆధ్యాత్మికంగా ప్రభు పాదాల దగ్గర ప్రతినిత్యము మొరపెడుతున్న ఒక దైవ సేవకుడు ఈ మోకాళ్ళు నల్లగైపోతున్నా, కడుపు మాడిపోతున్నా, నడుము లాగేస్తున్నా ఎందుకు అలాగున గడుపుతున్నారంటే దేవుడు వారికి అప్పగించినటువంటి వారు ఎట్లు సత్యమును కలిగి నడుచుకుంటున్నారు అనే ఆ యొక్క విషయాల గురించే కదా. అదే విషయం బహిర్గతమై తెలిసినప్పుడు ఆనందం ఎనలేనిది కదా. మరి అట్టి ఆనందం ప్రతి బిడ్డ ఆధ్యాత్మికంగా సంఘాన్ని నడిపించే సంఘ కాపరికి అందించగలిగితే అంతకంటే ధన్యత మరొకటి లేదు అని చెప్పడం అతిశయోక్తేనండి. ఈరోజు ప్రియులారా గమనించండి, మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించింది కనిపించిందంట సొలొమోనుకి. మరణం కంటే దుఃఖమైంది ఏముంది? అది మనుషులను వేరు చేసేస్తుంది, కుటుంబాలను బాంధవ్యాలను లేకుండా చేసేస్తుంది.
ఏమి జరిగిందో తెలియకుండా విడిచిపెట్టే వెళ్ళిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ భూమి మీద మరణం కంటే దుఃఖం కలిగించేది ఏదీ లేదు. కానీ అంటున్నాడు ఉంది అని. ఏంటంటే అంటే బుద్ధిహీనత కలిగి చెడ్డ హృదయముతో నింపబడి ఇతరులను ఏ విధంగానైనా ప్రాణాన్ని జుర్రేసుకోవాలనేటువంటి ఉద్దేశం కలిగి ఇతరుల్ని బంధించేయాలి, నా వశం చేసేసుకోవాలని ఆరాటపడేటువంటి స్త్రీ అని చెప్తున్నాడు. ఆమె ఎదుటోడిని వల్లో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తుందట, వాడిని నాశనం చేసేంత వరకు విడిచిపెట్టదంట. ఆడు ఎక్కడికన్నా ఎప్పుడైనా వెళ్ళిపోదాం ఈ ఊరితో నాకు ఎందుకు అనుకుంటేనట బంధించేత్తదట. అలాంటి మనిషి మరణం కంటే కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది నాకు అన్నాడు. మీకు అర్థమవుతే బాగుంటది. కొంతమంది ఎలాగుంటారు అంటే, మగనాలు మిక్కిలి వెలవగలిగిన ప్రాణాన్ని వెంటాడునని చెప్పాడే. మగనాలంటే చెడ్డ హృదయం కలిగి పాపం చేస్తున్న స్త్రీ, ఆమె జీవితం ఇతరుల్ని నాశనం చేయడానికే పెట్టుకుంది. ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడు, అలాంటి మనిషిని గురించి బాధపడుతున్నాడు ఆయన. ఇలాంటి మనిషి అంటే మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగిస్తుందట. కొంతమంది జీవితాలు నాశనం చేసేస్తున్నారు. విన్నప్పుడు, నేను తెలుసుకున్నప్పుడు బాధ కలుగుతుంది, ఇంత దుర్మార్గపు మనసు కలిగి ఉన్నారేటి ఈ మనిషి, ఇలాంటి మనుషులు అని. ఆయన గ్రహించలేని ఉన్నాయట. ఏంటంటే వెయ్యి మంది పురుషుల్లో ఒక వ్యక్తిని చూశాడట. అదే వెయ్యి మంది స్త్రీలలో ఒక్కరిని కూడా గమనించలేదట. ఎవరిని ఏంటంటే వెయ్యి మంది పురుషుల్లో ఒక్కడైనా నీతిమంతుడు కనపడ్డాడు, కానీ వెయ్యి మంది స్త్రీలలో ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా ఉండేవాళ్ళు కనిపించలేదు అని అన్నాడు. కోపం రావచ్చు ఈ సందర్భం విన్నప్పుడు, మేము నీతిగా బతకమా అని అనవచ్చు. ఇది నా మాట కాదండి, జ్ఞాని అయిన సొలొమోను మాట. వెయ్యి మందిలో ఒక పురుషుడు కనపడుతున్నాడట, కానీ వెయ్యి మంది స్త్రీల్లో కనపడలేదట. సొలొమోను యొక్క ఇది అనుభవంలో నుండి చెప్పాడు. దీన్ని ఎవరు కాదనటానికి కుదరదు. నా ఇష్టం, నేను అనుభవించినప్పుడు, నేను తరిచి చూసినప్పుడు నాకు అర్థమైంది. వెయ్యి మంది స్త్రీలు కనిపించినా ఒకరు నాకు కనపడతలేదు అన్నాడు. తనతో ఉన్నవారు మరి అలాంటి వారై ఉండొచ్చేమో, కానీ తన అనుభవం చెప్పాడు. ఇది మరి నువ్వు ఎలాగున్నావు? వెయ్యి మందిలో నువ్వు నిజాయితీగా బ్రతుకుతున్నావా? ప్రభు మెచ్చుకోదగిన జీవితం నీ దగ్గరుందా? అయితే నువ్వు ఒక ధన్యకరమైన వ్యక్తివి అని గమనించగలుగుతావు. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు కోరుకుంటున్నది ఏంటి? ఈరోజు నీ జీవితంలో నువ్వు కోరుకుంటున్నది ఏంటి? నీ ఆరాటం దేని కొరకు? నీ ప్రయత్నాలు దేని కొరకు? ఆయన ఆశపడుతున్న జీవితాన్ని నీకు ఇవ్వాలని ఆశపడుతున్నటువంటి ఆయన తాపత్రయాన్ని నువ్వు గమనించగలిగితే ఈ లోకము శాశ్వతం కాదని, అసత్యపు పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని గమనించి సత్యాన్ని కలిగి జీవించడం ప్రారంభిస్తావు. వాక్య ప్రకారంగా నడుచుకోవడం ప్రారంభిస్తావు. నీ జీవితం ఇతరులకి మాదిరికరంగా, దీవెనకరంగా దేవుడు ఖచ్చితంగా మార్చేస్తాడు. అటువంటి ధన్యకరమైన జీవితంగా నీ బ్రతుకుండాలని ఒక దైవ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నాను. ఈ మాటలు హృదయంలో ఉండనీయండి, పాటించండి, మరింత సత్యాన్ని తెలుసుకొని ప్రభులో సాగిపోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను నిండారుగా దీవించునుగాక. ఆమేన్.